శ్రీమాత్రే నమః. 2025 సంవత్సరంలో శ్రవణ మాసంలో nagula Panchami ఎప్పుడు వచ్చిందనేది తెలుసుకుందాం. శ్రావణ మాసంలో మనకు శుక్లపక్షంలో పంచమి తిథి జూలై 28వ తారీఖు సోమవారం రాత్రి 12:05 అనేది ప్రారంభం అనేది అవుతుంది. జూలై 29వ తారీఖు మంగళవారము రాత్రి 1:02 అనేది పంచమి తిథి అనేది ముగుస్తుంది. హిందూ పంచాంగాల ప్రకారం మనకు సూర్యోదయంతో మొదలయ్యే తిథిని బట్టి మనము పూజలు అనేది జరుపుకుంటాం కాబట్టి జూలై 29వ తారీఖు మంగళవారం రోజున నాగుల పంచమి అనేది జరుపుకుంటాము. అలాగే ఈరోజు విశేషంగా మనకు మంగళవారము వచ్చిందండి. చాలా మంచి రోజు అనమాట. అలాగే మనకు శ్రావణ మాసంలో ఫస్ట్ మంగళవారము. ఈ రోజు చాలా మంది మంగళగౌరి వ్రతం కూడా ఆచరించవచ్చండి. ఈ రోజు పూజ చేసుకోవడానికి శుభ సమయం ఏమిటి అనేది తెలుసుకుందాము. జూలై 28వ తారీఖు మంగళవారం ఉదయం 5:49 నుంచి ఉదయం 8:24 వరకు మనకు శుభ సమయం అయితే ఉందండి. ఈలోపు పూజ అనేది ప్రారంభిస్తే చాలా మంచిదన్నమాట. ఈ సమయంలో కుదరని వాళ్ళు 12 లోపల పూజ చేసినా చాలా మంచిదండి. సంతానం లేని దంపతులు పూజ చేస్తే సంతాన అభివృద్ధి కలుగుతుందని, కాలసర్పదోషము, నాగదోషము, పెళ్ళి ఆలస్యం అవుతున్న, ఆర్థిక అభివృద్ధి లేకపోవడము, కలిసి రాకపోవడము, భార్యాభర్తల గొడవలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయండి ఈరోజు పూజ చేస్తే. ఈరోజు చాలా విశేషమైనది మంగళవారము. అలాగే మనకు శ్రావణ పంచమి కాబట్టి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.